అందరికీ నమస్తే. గత వారం రోజులుగా ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణలో కొంతమంది ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి యూట్యూబర్లు ఇక్కడ లేని మతాన్ని లేని రాజకీయ పార్టీలకు అంటగట్టి అంతిమంగా కొంత రాజకీయ నాయకులకు ఒక పార్టీకి వాళ్ళు సపోర్ట్ చేసే విధంగా వాళ్ళ వాళ్ళు చేసేటటువంటి పనులు ఉన్నాయని మాత్రం చెప్పొచ్చు. ఇటీవల వైజాగ్కు సంబంధించినటువంటి ఒక యూట్యూబర్ నా అన్వేష్ అనేటటువంటి వ్యక్తి మాట్లాడుతూ సీతమ్మ మీద అదేవిధంగా ద్రౌపది మీద చేసినటువంటి వ్యాఖ్యల మీద తెలుగు రాష్ట్రాల్లో కొంత ఆ రాష్ట్ర ఆ వ్యాఖ్యలు కొంత వివాదాస్పదమయ్యాయి. మరీ ముఖ్యంగా ఈ దాన్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో పొట్టకూటి కోసం వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని కొంత బతకడానికి వచ్చినటువంటి వలసదారులు ఈ ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణలో మాత్రం చిచ్చు రాజేసే ప్రయత్నం చేస్తున్నారు. అసలు అవసరం లేని దాన్ని కూడా ఇష్యూ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరీ ముఖ్యంగా తీసుకున్నట్లయితే మరి వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఇష్యూ చేయకుండా తెలంగాణలో ఎందుకు చేస్తున్నారో కొంత తెలుసుకోవాల్సిన అవసరం అయితే మనందరి మీద ఉంది. మరి వీళ్ళ వెనకాల పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, ఎవరి రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళు ఈరోజు తెలంగాణలో ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎందుకు వాళ్ళు చిచ్చు రగిలించే ప్రయత్నం చేస్తున్నారో మరి మనమంతా తెలంగాణ ప్రజలు కొంత గమనించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. మరీ ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఈ ఇష్యూని మొత్తం వెనకాల నుండి నడిపించేటటువంటి వ్యక్తులు ఎవరై ఎవరంటే మున్ ప్రధానంగా ఈ బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు, అదేవిధంగా సానుభూతి పరులు. ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఉనికి కోల్పోతుందనుకున్నటువంటి ప్రతి సమయంలో ఇక వీళ్ళు పుట్టుకొస్తారు వస్తాదుల్లాగా. మరీ ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఈ నా అన్వేష్ అనేటటువంటి విషయంలో కూడా ఏదో మాట వరుసకు అన్నాడు, తర్వాత సారీ చెప్పినా తప్పైందని చెప్పాడు. కానీ దాన్ని కొంతమంది బీజేపీ నాయకులు వాళ్ళు వ్యక్తిగతంగా తీసుకొని దీన్ని ఇష్యూ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా తీసుకున్నట్లయితే మనం ఒకసారి గమనించాలి, ఈ ఇష్యూ చేస్తున్నటువంటి ప్రతి ప్రతి దాంట్లో తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరు లేరు, కానీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళే మొత్తం ఈ దాన్ని ఇష్యూ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా తీసుకున్నట్లయితే కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి మార్వాడి లత కావచ్చు, మామూలుగా విరించి హాస్పిటల్ ఉంది కదా ఆమెనే, అదేవిధంగా కరాటే కళ్యాణి ఈమె కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఒక సినిమా యాక్టర్, ప్రియా చౌదరి ఈమె కూడా ఆంధ్రప్రదేశే. అదేవిధంగా మాధవి లత అనేటటువంటి ఆమె ఇంకొక ఆమె హీరోయిన్ ఉన్నది, ఆమె ఇటీవల సాయిబాబా మీద, సాయిబాబా దేవుడే కాడు ఆయన ఒక ముస్లిం అనే విధంగా ఆమె కూడా కొన్ని ఇట్లా వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాంతోపాటు లలిత్ కుమార్, హే జూడ్, జీ తెలుగు భరత్, మరికొన్ని టీవీ నైన్ కావచ్చు, ఆర్టీవీ కావచ్చు, పరిపూర్ణానంద స్వామి కావచ్చు, చిన్నజీయర్ స్వామి కావచ్చు, రాజాసింగ్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటా పోతే కొన్ని వందల మంది వివిధ రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్ ఈ తెలుగు మన ముఖ్యంగా తెలంగాణ గడ్డ మీద హైదరాబాద్కు వచ్చి ప్రశాంతంగా ఉన్నటువంటి హైదరాబాద్లో మాత్రము కుంపట్లు పెట్టే ప్రయత్నం చేస్తారు చేస్తూ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ విషయం మీద మాట్లాడడానికి మనతో పాటు సామాజిక ఉద్యమకారుడు తెలంగాణ శ్యామ్ లైన్లో ఉన్నాడు. ఒకసారి శ్యామ్ చెప్పండి, ఈ ఇష్యూని మొత్తం ఏ రకంగా చూడవచ్చు? ముఖ్యంగా గత వారం రోజులుగా నా అన్వేషణ చేసినటువంటి ఈ వ్యాఖ్యల మీద ఆంధ్రప్రదేశ్లో కాకుండా హైదరాబాద్ అడ్డాగా చేసుకొని కొంతమంది మత కల్లోహాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏ రకంగా చూడొచ్చు శ్యామ్?
నమస్తే నరసింహన్న, ఎలా ఉన్నావు? జై భీమ్, జై తెలంగాణ.
జై భీమ్, జై తెలంగాణ.
ఇప్పుడు మీరు ఇంతకుముందు చాలా అద్భుతంగా కొంతమంది వ్యక్తుల పేర్లు కోడ్ చేస్తూ వాళ్ళు ఏ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళ నేపథ్యం ఏంటి, వాళ్ళ భావజాలం ఏంటి అనేటువంటిది స్పష్టంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు తెలుసు. వాళ్ళు నిరంతరం ఎవరిపైన విషయం చెమ్ముతా ఉంటారు, ఎటువంటి పంచాయతీలు పెడతా ఉంటారు అనేది కూడా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
అవును.
కానీ తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా కులాలకు మతాలకు అతీతంగా కలిసి బతుకుతారు ఇక్కడ.
అవును.
అంటే ఇక్కడ దొర పెత్తందారులకు, భూస్వాములకు వ్యతిరేకంగా, జాగీందారులకు వ్యతిరేకంగా, నిజాం రజాకారులకు వ్యతిరేకంగా కొట్లాడినటువంటి సమాజం ఈ సమా ఈ తెలంగాణ సమాజం.
అవును.
కానీ నిజాం అనగానే వీళ్ళు ఏం చెప్తారు, పొద్దున్న లేస్తే ముస్లింల బురదేస్తారు వీళ్ళు. సరే ఓకే, ముస్లిం రాజులు చెడ్డ వాళ్ళ మంచి వాళ్ళైన చర్చ పక్కన పెడితే, ఇప్పుడైతే మన రాజ్యాన్ని పరిపాలించేటువంటి పాలకులు, మన దేశాన్ని పరిపాలించేటువంటి పాలకులు అయితే బ్రిటిష్ వాళ్ళు ముస్లిం వాళ్ళు అయితే కాదు కదా నరసింహభాయ్?
కాదు
కాదు, మన హిందూ ప్రధానే కదా.
అవును.
సరే, ఎప్పుడో బాబర్ చేసిండా, అక్బర్ చేసిండా, ఏం చేసిండు, ఎందుకు చేసిండు, బ్రిటిష్ వాడు ఏం చేసిండు, వెళ్ళిపోయిండు అని పక్కన పెడితే, ఈ దేశంలో భిన్న అభిప్రాయాలు కలిగినటువంటి వ్యక్తులు ఎవరి విశ్వాసాలను వాళ్ళు విశ్వసించుకోవచ్చు.
అవును.
అది రాజ్యాంగం కల్పించినటువంటి స్వేచ్ఛ హక్కు.
అవును.
ఒక మనిషి యొక్క తన యొక్క భావాన్ని వ్యక్తపరచుకునేటువంటి ఆ ఇది తనకు ఉన్నది, స్వతంత్రం తనకున్నది.
అవును.
ఒక పార్టీ లైన్ లో మాట్లాడుతున్నాడా, స్వతంత్రంగా తన భావాలను తన వ్యక్తపరుస్తున్నాడా అనేది పక్కన పెడితే, ఒక మా ఒక మనిషి మాట్లాడుకునేటువంటి స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితి ఈ రోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ హయాంలో ఏర్పడింది.
అవును.
దాంట్లో దాంట్లో భాగంగానే దేశంలో మాట్లాడుతున్నటువంటి మేధావుల మీద అక్రమంగా కేసులు పెట్టి జైల్లోకి పంపిస్తా ఉన్నారు. ఇది ఎప్పుడు చూడలేదు మనం. ఈ దేశంలో దేశ సంపదను దోసుకుపోయినటువంటి దొంగల్ని క్వశ్చన్ చేస్తే అదేదో వాళ్ళు దేశభక్తుల్లాగా క్వశ్చన్ చేసినటువంటి వాళ్ళు దేశద్రోహుల్లాగా కొంతమందిని చిత్రీకరిస్తా ఉన్నారు, దేశద్రోహులను ముద్రలేస్తా ఉన్నారు, రకరకాల పేర్లు పెట్టి పిలుస్తా ఉన్నారు.
అవును.
ఇది చాలా రాష్ట్రాలలో చేసిర్రు. ఆ విధంగా చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ అంటే ముస్లింల పార్టీ అని, లేకపోతే నిరంతరం ప్రతి దానికి నెహ్రూనే కారణం అని అన్నిటికీ ఆయన మీద బురదేసుకుంటూ వచ్చి వీళ్ళు ప్రజా అంటే ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల మీద చర్చ పెట్టకుండా నిరంతరం మతం చుట్టూ మతం మీద చర్చ పెట్టి ప్రజల యొక్క అటెన్షన్ ని డైవర్ట్ చేస్తా ఉన్నారు.
అవును.
ప్రజలకు ముస్లింకైనా హిందూకైనా క్రిస్టియన్కైనా కావాల్సింది స్కూలు, లేకపోతే హాస్పిటల్, మౌలికమైనటువంటి సదుపాయాలు, విద్య, వైద్యము, తిండి, భూమి, నీరు కూడా ఇటువంటివి కావాలి కదా.
అవును, దాని మీద కాకుండా మొత్తం మతం మీద జరుపుతున్నారు.
కానీ చెప్తా చెప్తా ఎందుకంటే డెప్త్ డీప్ గా అర్థం కావాలి, నువ్వు చాలా మంచిగా విశ్లేషిస్తావు కాబట్టి. ఎందుకంటే మనం తెలంగాణ ప్రజల యొక్క స్వభావం అద్దం లాంటి వాళ్ళు, అవతలోడు ఎలా చూస్తే మనం అలాగే చూస్తాం, అవతలోళ్ళు ఎలా చూస్తే మనం అలాగే చూస్తాం.
అవునవును.
కాబట్టి ఏం చేయాలి, అన్ని రాష్ట్రాలలో ఈ రోజు నార్త్ లో నెక్స్ట్ టర్మ్ ఒకసారి చూశారు ప్రధానిని, రెండోసారి చూశారు, మూడోసారి చూశారు, నాలుగోసారి అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి లేదు నరేంద్ర మోడీ గారికి. నెక్స్ట్ పార్లమెంట్ లో ఎంపీలు మెజారిటీగా వచ్చేటువంటి అవకాశం లేదు. నార్త్ లో అధికారం కోల్పోతా ఉన్నాడు నరేంద్ర మోడీ గారు. ఇలా ప్రభుత్వం అంటే నెక్స్ట్ టైం ఏర్పడదు.
మొన్న కూడా ఏదో చావు తప్పి కన్నులొట్ట పోయినట్లు బొటాబొట్ మెజార్టీతోనే గెలిచాడు.
ఆ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు పుణ్యాన గెలిచిండని చాలా మంది మేధావులు చర్చిస్తా ఉన్నారు. సరే, ఎవరు ఎవరు పుణ్యాన గెలిచిండని పక్కన పెడితే కనుక, కాబట్టి ఏం చేయాలి, ఇక్కడ నార్త్ లో పాగాయాలంటే అక్కడ మంచో చెడో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడిని ఆ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరచుకుని వాళ్ళ ద్వారా ఆయన అధికారాన్ని చెలాయిస్తా ఉన్నాడు దేశంలో. కాబట్టి ఇక్కడ ఏం చేయాలి, తెలంగాణలో మత పంచాయతీ పెట్టాలంటే మీరు చెప్పినటువంటి వ్యక్తులు ఎవరైతున్నారో నిరంతరం ఆ ఇంకోళ్ళ మీద ఇప్పుడు నా అన్వేషం, లేకపోతే గతంలో పరిపూర్ణంగా పెట్టాలనుకున్నాడు, లేకపోతే గతంలో సమ్మక్క సారక్కలను అవమానించి శివుని అవమానించి చిన్న జీయర్ పెట్టాలనుకున్నాడు. ఆ చిన్న జీయర్ గారిని వచ్చి నరేంద్ర మోడీ గారు సన్మానించారు, శాలువా కప్పారు. పరిపూర్ణానంద స్వామి ఒకనొక టైంలో దేవుడు కరుణిస్తే ఈ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రినేమో అయితానేమో అని అన్నాడు ఆయన, తెలుసా?
సమ్మక్క సారలమ్మల జాతర దేవుళ్ళే గారు అన్నారు కూడా,
ఆయన కాదు, ఎవరు మన ఈయన పరిపూర్ణానంద స్వామి, పరిపూర్ణానంద స్వామి అన్నాడు, పరిపూర్ణానంద స్వామి అన్నాడు.
చిన్నజీయర్ స్వామి అన్నాడు. ఓకే ఓకే.
బండి ముందు ముందు కదులుతుంది, బండి సంజయ్ కదులుతున్నాడంట, ఈయన ముఖ్యమంత్రి అవుతారంట.
అవును.
ఈయన ఇలా చెప్పుకుంటూ వచ్చింది. అంటే తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా మతం చుట్టూ ఎప్పుడు కూడా మళ్ళీ అటువంటి సందర్భాలను ఎప్పుడు చూడలే మనం.
అవును.
కానీ తెలంగాణ యువతని, Telangana S C S T B C minority ప్రజలని, లేకపోతే ఇంకొకరిని నిరంతరం దూషించే అటువంటి భావజాలంలో ఉన్నటువంటి వీళ్ళు ఈ రోజు ఇక్కడ ఏదో ధర్మం మీద దేశం మీద ప్రేమ ఉన్నట్టు వలకబోస్తూ ఉన్నారు తప్ప నిజంగా వీళ్ళకు ఈ తెలంగాణలో ఇటువంటి పంచాయతీలు పెట్టకపోతే కనుక వీళ్ళకు మనుగడ లేదు.
లేదు,
ఎనిమిది మంది ఎంపీలను, ఎనిమిది మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే వీళ్ళు చేసినటువంటి పని ఏంది నరసింహ గారు ఈ తెలంగాణకు చెప్పండి?
నయా పైసా తీసుకురాలేదు.
తీసుకురా పొద్దున్న లేస్తే సరే ఓకే, రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి పని రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. ఎనిమిది మంది ఎంపీలను అయితే మిమ్మల్ని గెలిపించారు కదా, డబుల్ ఇంజినే ఉంది కదా, ఎక్కడ ఆ డబుల్ ఇంజినే ఉంది కదా, మరి డబుల్ ఇంజిన్
అవును, డబల్ ఇంజనే ఉంది. ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు,
ఇప్పుడు కిషన్ రెడ్డి గారైనా, బండి సంజయ్ గారైనా, ధర్మపురి అరవింద్ గారైనా, డికే అరుణ గారైనా, ఈటల రాజేందర్ గారైనా, కొండా విశ్వేశ్వరరెడ్డి గారైనా, ఆయన పేరు ఏం పేరు రఘునందన్ రావు గారైనా, స్వయం బాపురావు గారైనా, ధర్మపురి అరవింద్ అయినా, వీళ్ళందరూ ఎనిమిది మంది ఎంపీలు ఎనిమిది రూపాయలని ఈ రాష్ట్రానికి ఏమైనా తీసుకొని వచ్చారా?
బండి సంజయ్, రఘునందన్ రావు తీసుకురాలే, నయా పైసా కూడా తీసుకురాలేదు.
తీసుకొని రాలేదు.
తీసుకురాలేదు. కాబట్టి పొద్దున్న లేస్తే వీళ్ళు ఏం చేయాలి? ఓ ఇటువంటి ముఠా ఎవరైతే ఇంతకుముందు నువ్వు పేర్లు చెప్పినావో, మార్వాడి లత కావచ్చు, లేకపోతే ఇంకో సాయిబాబా దేవుడు కాదు, సమ్మక్క సారక్కలు దేవుడు కాదు, శివుణ్ణి నేను మొక్క అనేటువంటి పంచాయతీ ఇక్కడ పెట్టాలి. ప్రజల ప్రజా సమస్యల్ని పక్కదోవ పట్టించాలి. ఈ తెలంగాణలో ఒక కమ్యూనల్ వైలెన్స్ ను క్రియేట్ చేసి ఇక్కడ ఏం చేయాలి, రాష్ట్రపతి పాలన పెట్టి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర ఇదంతా.
ఓకే, ఇప్పుడు శ్యామ్ విషయం ఒకసారి, ఇప్పుడు నా అన్వేష్ అనేటటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్కు వైజాగ్కు సంబంధించినటువంటి వ్యక్తి, ఈ శివాజీ కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వ్యక్తే కదా.
ఇక్కడ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర ఇది. అవును,
వీళ్ళ వీళ్ళ మర్చిపోయినాం.
సూపర్ పాయింట్ శివాజీ గారిని కూడా మర్చిపోయినాం మనం. అవును,
వీళ్ళ పంచాయత్ తీసుకొని వచ్చి అక్కడ ఎక్కడో వాడు థాయిలాండ్లో కూర్చొని వాడు ఏదో వ్యాఖ్యలు చేస్తే ఏమన్నా కేసు పెడితే వైజాగ్లో పెట్టాలి, విజయవాడలో పెట్టాలి, తిరుపతిలో పెట్టాలి, ఇంకా ఎక్కడో పెట్టాలి. కానీ ఈ హైదరాబాద్లో ఎక్కడో ఏదో జరిగితే ఈ హైదరాబాద్లో వచ్చి వీళ్ళు అల్చల్ చేసుకో, ఈ కరటకాలేని పెద్ద సమాజాన్ని నేను ఉద్ధరిస్తాను, ఆమె ఎటువంటి క్యారెక్టర్లు చేసిందో మనం కూడా గతంలో చూసినాం. బాబీ అని బ్రహ్మానందం దగ్గర వేషాలు వేసుకుంటా
ఇప్పుడు ఆమె మనకేందో ఇప్పుడు నరసింహభాయ్, నేను ఏమంటున్నా, నా పర్సనల్ విషయాలు మనకు అనవసరం. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఆమె ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత లేవనెత్తేటువంటి ప్రశ్నల మీదనే క్వశ్చన్ చేద్దాం మనం. ఆమె పర్సనల్ జీవితం మన అనవసరం. ఒక సినీ నటి, ఆమె గ్లామర్ ఉన్నటువంటి వ్యక్తి, ఆమె యాక్టింగ్ చేసుకుని ఏమైనా చేసుకొని పక్కన పెడదాం. నా క్వశ్చన్ ఏంటంటే, మా తెలంగాణలో భూస్వాములకు వ్యతిరేకంగా భూ పోరాటాలు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి దొరలకు భూస్వాములకు వ్యతిరేకంగా, బాంచెన్ దొరాన్ని కాల్మొక్తా అనేటువంటి దొరతనానికి వ్యతిరేకంగా, ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ వాళ్ళు భిన్న కులాల్లో ఉన్నటువంటి ఆఖరికి భీమిరెడ్డి నరసింహారెడ్డి లాంటి రెడ్డి పుట్టుక బుట్టి కూడా పీడిత వర్గాల ప్రజల తరపున నిలబడ్డారే తప్ప ఏ రోజు కూడా హిందూ ముస్లిం పంచాయతీ పెట్టాలి, ఈ దేవుని పేరు మీద చర్చ పెట్టాలి, ఆ మతం పేరు మీద చర్చ పెట్టాలి, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని కూడా ఎప్పుడు చూడలేదు నరసింహాబాయి, చూడలేదు.
ఇప్పుడు చూడలేదు. ఇప్పుడు
నిజాం సర్కార్ చెప్తాను వినండి, నిజాం ప్రభుత్వం ఇక్కడ చాలా వందల సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా ఎవరైతే ఈ జాగిందారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆసరాగా చేసుకొని బలహీన వర్గాల బిడ్డల పైన భూములు గుంజుకొని సాకలైలవ లాంటి ఆ వాళ్ళని పీడించే పీడించి ఇచ్చేసారు తప్ప వాళ్ళకు వ్యతిరేకంగా కొట్లాడినటువంటి వాళ్ళు కూడా ముస్లిమే. షోయబుల్లా ఖాన్ ఉన్నాడు, ఆయన ముస్లిమే.
అవును, షోయబుల్లా ఖాన్,
షోయబుల్లా ఖాన్ ఉన్నాడు, ముస్లిమే.
అవును
ఇలా చెప్పుకుంటూ పోతే నిజాం సర్కారుకు వ్యతిరేకంగా కొట్లాడిన వాళ్ళు దాంట్లో ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు, కింది నుంచి పైదాకా అన్ని కులాల వాళ్ళు ఉన్నారు.
అవును,
కానీ మనం మత కోణంలో తెలంగాణని ఎప్పుడు చూడం, ప్రాంత కోణంలోనే చూస్తాం తెలంగాణని.
చూడం, అవును.
కాబట్టి మన ప్రాంతం అభివృద్ధి చెందకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇక్కడ మత పంచాయతీలు పెట్టాలి. ఈ నార్త్ గుజరాత్ మార్వాడి ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి మతోన్మాద ముఠా మొత్తం, మీరు చెప్పినటువంటి ముఠా మొత్తం మన తెలంగాణని భ్రష్టపరచడానికి, మన తెలంగాణని నాశనం చేయడానికి పొద్దున్న లేస్తే పనికి మాలిన చర్చ, టీవీలో అయితే వాళ్ళకు టీఆర్పీ ఏదేదో పెంచుకోవడానికి ఏ సమస్య లేనట్టు తెలంగాణలో ఎన్ని కుల దురహంకార హత్యలు జరిగినాయి, ఎన్ని ప్రజా సమస్యలు ఉన్నాయి, వాటిపైన మాట్లాడకుండా పొద్దున్న లేస్తే కులం కులం మతం దాని మీద మాట్లాడు వీళ్ళు. నిజంగా వీళ్ళకు
ఇప్పుడు శ్యామ్,
నిజ నిజంగా ప్రజల మీద ఇంత ప్రేమ ఉంటే కనుక ఈ తెలంగాణలో నూట ఇరవై ఎనిమిది కుల దురహంకార హత్యలు జరిగిన ఎప్పుడు తెలంగాణ ఏర్పడ్డప్పటి నుంచి నేను పద్నాలుగేళ్లలో చెప్తున్నా.
అవును,
మరి వాటి మీద మాట్లాడొచ్చు కదా.
ఒక్కడు మాట్లాడాడు.
మరి హిందువులనే చంపడి హిందూ హిందువులే కదా చంపబడ్డది, హిందూ దళిత బిడ్డలే కదా చంపబడ్డది.
ఇప్పుడు ఇప్పుడు వాడు వాడు ఎక్కడో దేశం నుంచి వ్యాఖ్యలు చేసి తప్పైంది మహాబాబు ప్రభు క్షమించండి అని చెప్పిన తర్వాత కూడా వీళ్ళు ఇంత పెద్ద ఇష్యూ చేసి రాద్ధాంతం చేసి వాడిని పెద్ద దేశద్రోహి కింద చిత్రీకరిస్తున్నారు. తప్పు లేదు. ఇప్పుడు విజయ్ మాల్యా, లలిత్ మోడీ, నీరవ్ మోడీ లాంటి ఆర్థిక ఉగ్రవాదులు కొన్ని వేల కోట్లు బ్యాంకులని,
దేశద్రోహులు, ఆర్థిక ఉగ్రవాదులు కాదు వాళ్ళు, దేశద్రోహులు అనాలి వాళ్ళని.
దేశద్రోహులు ఈ దేశ సంపదని మొత్తం బ్యాంకులను దోసుకొని దోసేసి వాళ్ళు లండన్లో కూర్చుంటే వాడిని పట్టుకోవడానికే వీళ్ళకి శాతం అయితే లేదు. కానీ ఈయనకి ఆయనకెల్లా వీడు పిల్ల ఈయన చిన్న పోరాడు అని చెప్పి వానికి రెడ్ కార్నర్ నోటీసులు అని ఒకడు అంటాడు, వాని పాస్పోర్ట్ సీట్స్ అని ఒకడు అంటాడు. ఇది మొత్తం ఏ రకంగా చూడొచ్చు అంటావు అసలు? ఇది ఒక విచిత్రం అనిపిస్తుంది నాకైతే గత రెండు మూడు రోజులు.
వీళ్ళకు ఏ సమస్యలు దొరకవు. ఇప్పుడు ఎవరి మీద అన్న మాటలు ఇవన్నీ మార్వాడి గుజరాత్ బీజేపీ పార్టీకి అమ్ముడు పోయినటువంటి ఛానల్స్. ఈ ఛానల్స్ ఏం చేయాలి? నిరంతరం తెలంగాణ మీద విషయం జిమ్మాలి, ఇంకోళ్ళకి ఎవరికో మసాలా పెంచాలి. కాబట్టి ఎవరినో ఇప్పుడు నాన్వేష్ అనే పేరులోనే అన్వేషణ ఉన్నది. వాళ్ళ అమ్మ హిందూ, ఆయన హిందూ, వాళ్ళ తమ్ముడు హిందూ, వాళ్ళ నాన్న హిందూ. ఆడు అద్భుతంగా హనుమాన్ చాలీస్ చదువుతాడు, ఆంజనేయ స్వామి గుడికి పోతాడు, కిలిమంజారో ఎక్కి వినాయక చవితిని చేసిండు తెలుసా?
నిజంగా చెప్పాలంటే శ్యామ్, నీవెవరు అవునన్నా కాదన్నా బెట్టింగ్ యాప్ల మీద దేశ బీజేపీ ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు చేయని పని కూడా వాడు చేసిండు. నిజంగా చెప్పాలంటే
సరే నేనేమంటున్నా అంటే నాన్వేషు మాటల్ని మనం సమర్థించట్లే.
కానీ మంచి పనులను కూడా మనం కొంత మెచ్చుకోవాల్సిన అవసరం ఉంది ఈ సందర్భంలో.
అని ఆయన ఏం చెప్పు, ఇప్పుడు చిన్న జీయర్ స్వామి ఉన్నాడు, ఆయన ఏం చేసిండు? సమ్మక్క సారక్కలను అవమానించిండు. క్షమాపణ చెప్తే మనందరం ఏమన్నాం?
వదిలేసినాం.
మనం అంటే నాకు ఇంకా కోపం ఉన్నప్పటికీ కూడా మనము ఆయన మీద కేసు పెట్టి ఆయన జైల్లోకి పంపించి ఆయన ఏదో దేశద్రోహిలాగా తీవ్రవాదిలాగా చిత్రీకరించి ఆయన మీద డిబేట్ల మీద డిబేట్లు, చర్చల మీద చర్చలు పెట్టి కొట్టి బహిష్కరించినావా?
లేదు, ఈ దేశ ప్రధానమంత్రిని చంపినటువంటి నళినికే క్షమాభిక్ష పెట్టినాం శ్యామ్ మనము.
లేదు, క్షమించమన్నా అంటే క్షమాపణ పెట్టినాం. అరే ఆయన ఆఖరికి ఇప్పుడు ఈ చిన్న జీయర్ స్వామి క్షమాపణ చెప్తేనేమో ఏ క్షమాపణ చెప్పాడు కదండి వదిలేసేయండి అని చెప్పేసి బీజేపీ సోకాళ్ళు వాదులు వచ్చి చెప్తారు. మరి ఇదే నాన్ వేషం రే నాయన, నేను చెప్పే క్రమంలో చెప్పాలనుకున్నటువంటి భాషలో చెప్పకుండా ఒక రకమైనటువంటి భాషలో చెప్పాను, ఆ భాష మీకు ఏమైనా అభ్యంతరంగా ఉంటే నన్ను క్షమించండి అని వీడియో కూడా పెట్టాడు.
అవును.
ఆ వీళ్ళు పక్కన పోలీస్ స్టేషన్ లో కేసు అయింది పట్టుకొస్తారట. మరి విజయ్ మాల్యాని ఎప్పుడు పట్టుకొస్తావు? నీరవ్ మోడీని ఎప్పుడు పట్టుకొస్తావు? దేశాన్ని దోచుకున్నటువంటి దొంగల్ని ఎప్పుడు పట్టుకొస్తావు? నువ్వు ఇచ్చినటువంటి హామీలను ఎప్పుడు నెరవేరుస్తావు? వీటి మీద చర్చ పెట్టరా? వీటి మీద పోరాటం చేయరా? ఇది ప్రజా సమస్యలు కాదా?
ఇప్పుడు బీజేపీ వైఫల్యాలను దేశ ప్రజలు రాష్ట్ర ప్రజలు ప్రశ్ని ప్రశ్నించదలిచినటువంటి ప్రతి సందర్భంలో ఇటువంటి చర్చ తీసుకొని వస్తారు శ్యామ్. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఒక్క నిమిషము, రెండు వేల పద్నాలుగులో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా దిగిపోయిన నాటికి ఈ రో ఈ దేశ ఆర్థిక వ్యవస్థ ఎట్లుండే, రూపాయి ఆ రోజు డాలర్తో డెబ్బై రెండు రూపాయలు ఉంటే ఈరోజు తొంభై రూపాయలు అయింది.
చర్చ తీసుకుని వస్తారు.
దాని గురించి ఎవడు మాట్లాడాడు? దేశవ్యాప్తంగా నిరుద్యోగం, ఒక్కొక్కటి ప్రభుత్వ రంగ సంస్థలు మనలాంటి యువకులకు ఉద్యో ఉద్యోగాలు ఇచ్చేటటువంటి ఎల్ఐసి కావచ్చు, ఎయిర్ ఇండియా కావచ్చు, నావీలు కావచ్చు, ఎయిర్పోర్ట్లు, రైల్వే మొత్తం అమ్ముకుంటూ పోయి మొత్తం దేశాన్ని సర్వనాశనం చేస్తే దాని మీద చర్చ జరగకుండా ఇట్లా పనికిరాని విషయాల మీద వెళ్ళ
అవును. ఇంకోటి ఇప్పుడు ఒకటి అయిపోగానే ఒకటి ఆయన ఎవడు చెప్తాడు, బంగ్లాదేశ్ లో బంగ్లాదేశ్ లో హిందువులకు రక్షణ లేదు, భారతదేశంలో బహుజన బిడ్డలకు నరేంద్ర మోడీ గారి పాలనలో కూడా రక్షణ లేదు నరసింహభాయ్. మరి
ఇదే ఇక్కడ చక్కగా ఉన్నట్లు ఆడ బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ వాడు వాడు ఉంటేంది సస్తే మనకేం సంబంధం, వాడు మన దేశానికి ఏమైనా ట్యాక్స్ కడతాడా?
మరి కాదు, వానికి ఎందుకు నువ్వు నువ్వు వాళ్ళ ప్రధానికి నువ్వెందుకు ఆశ్రయాన్ని ఇచ్చినావు?
అవు ఇవ్వద్దు కదా, అంత నీతులు చెప్తున్నావు.
నువ్వెందుకు ఇచ్చినావు? నీ అన్ని ఆదాని కరెంట్ ఎందుకు అమ్ముకుంటుండు? జియో సిమ్లు ఎందుకు అనుకో అమ్ముకుంటుండు? జియో ఫోన్లు ఎందుకు అమ్ముకుంటుండు?
నేను కూడా అదే చెప్తున్నా. ఇప్పుడు షేక్ హసీనాని వాళ్ళ దేశం బహిష్కరించి ఆమెను చంపడానికి ప్రయత్నం చేస్తే నువ్వు తీసుకొని వచ్చి ఒక రహస్యమైన ప్రాంతంలో పెట్టుకుంటా అన్ని అలవెన్సులు కల్పిస్తున్నా మనం మీరు ఈరోజు.
ఆ పెట్టుకో పెట్టుకోవచ్చు. కానీ ఏ రాజకీయాలకు సంబంధం లేనటువంటి ఒక ఆటకు సంబంధించినటువంటి ఒక క్రికెటర్ ఎవరైతే ఈ ముజఫీ, ఆయన పేరేం పేరు, ముస్తఫీజర్ రెహమాన్ అనుకుంటా, ముస్తఫీజర్ రెహమాన్ అనేటువంటి వ్యక్తి మన హైదరాబాద్ కు అందరితో పాటు ఆడి, ఆ ఆయన పేరేం పేరు నాకు గుర్తుకు రావట్లేదు, ఆ ఆస్ట్రేలియన్ క్రికెటర్ ప్లేయర్ కెప్టెన్ గా ఉన్నప్పుడు భువనేశ్వర్ వీళ్ళందరూ కలిపి మన మన హైదరాబాద్ కు కప్పదేశారు తెలుసా?
అవును,
ఆటగాడికి కులము మతం ప్రాంతం ఉంటుందా?
ఇద్దరు మన హైదరాబాద్కు కప్పు తెచ్చినటువంటి క్యాప్టెన్లు ఇద్దరు ఆస్ట్రేలియాలో, ఒకరు గిల్క్రిస్ట్, ఇంకొకడు మొన్న రీసెంట్గా తీసుకొచ్చిండు, ఆయన పేరు
ఆయన పేరు పేరు పొట్టి పొట్టి ఉంటాడు ఆస్ట్రేలియా, ఆ David Warner David Warner David Warner తీసుకొచ్చారు.
పొట్టిగుంటారు. అవును, Warner Warner
మరి దాంట్లో భాగంగా ఆడి ఆటని స్పోర్టిగా తీసుకోవాలి. సరే ఓకే, ఆయనకు ప్రాంతాన్ని అంటగడదాం అనుకో, దేశాన్ని అంటగడదాం అనుకో. మరి అదే బంగ్లాదేశ్ కు సంబంధించినటువంటి ఆల్రౌండర్ క్రికెటర్ స్పిన్నర్ ఎవరైతే ఉన్నారో ఆ షకీబుల్ హాసన్ ని మరి ముంబై ఇండియన్ కు సంబంధించిన ఆదాని అంబానీ వాళ్ళు ఎట్లా కొనుక్కున్నారు?
అవును.
వాళ్ళు ఎట్లా కొనుక్కున్నారు భయ్? వాళ్ళు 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 కొనుక్కుంటే ఓన్లీ షారూఖ్ ఖాన్ ఎందుకు ఖాను? ఈయన ముస్లిం కాబట్టి ఈయన దేశద్రోహి. మరి ఆయన ఆదాని నీతు ఆదాని గారు కొనుక్కున్నారు కదా, నీతు ఆదాని గారు ఎవరు మరి? ఆమె దేశభక్తురాలా? ఆ ఆమె కూడా బంగ్లాదేశ్ కు సంబంధించినటువంటి ఆటగానే కొనుక్కుంది కదా.
ఇక అందరినీ కొనుక్కున్నది ఆమె, బంగ్లాదేశ్ నుంచి కొనుక్కున్నారు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్కు సంబంధించినటువంటి ఒక స్పిన్నర్ ఉంటాడు, ఆల్రౌండర్, అందరినీ తీసుకుంటున్నారు. అది వాళ్ళ వాళ్ళ బిజినెస్ వరకు వస్తే వాళ్ళు ఏమైనా చేస్తున్నారు. కానీ
అంటే ఇలా ప్రజా సమస్యల్ని పక్కదోవ పట్టించడం కోసం పొద్దున్న లేస్తే ప్రతి మనిషిలో ఒక మానవత్వాన్ని ఎతకాలి, ప్రతి మనిషి ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి బతకాలి, ఈ దేశంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలపైన చర్చ పెట్టాలి తప్ప పొద్దున్న లేస్తే కులం మీద మతం మీద అరే అమ్మ వాడు వెళ్ళిపోయినా వాడెవడో బాబరు అక్బరు బ్రిటిషోడు బ్రిటిషోడు ఇప్పుడు లేడు, బాబరు బాబర్ అక్బర్ ఇప్పుడు లేడు.
ఔరంగజేబు.
డెబ్బై ఎనిమిది ఏళ్ళైంది మన దేశానికి స్వాతంత్రం వచ్చి. నేను పొద్దున్న లేసి చెప్తున్నా, మన దేశాన్ని పాలించేటువంటి పాలకులు మన భారతీయులే. మా తలరాతలు ఎప్పుడు మారుస్తారు? మా పేదరికాన్ని ఎప్పుడు నిర్మూలిస్తారు? ఈ దేశంలో ప్రైవేటు విద్యా విధానం నశించాలని మీరు ఎప్పుడైనా పార్లమెంట్ లో కానీ అసెంబ్లీలో కానీ మాట్లాడిరా?
అవును
పార్లమెంట్ లో మాట్లాడేటువంటి ఎంపీల నోర్లను ఎందుకు నొక్కేస్తా ఉన్నారు? ఈ రోజు ఆప్ ఎంపీలే కానీ కాంగ్రెస్ ఎంపీలే కానీ లేవనెత్తుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా మైకులు కట్ చేస్తా ఉన్నారు పార్లమెంట్ లో. బయటకు వచ్చి నరేంద్ర మోడీ గారు ప్రజలు అడిగేటువంటి ప్రశ్నల మీద ఒక్కరోజు కూడా ప్రెస్ మీట్ పెట్టిన పాపాన బోడు. ఆ మరి ఈ దేశం ఎట్లా బాగుపడుతుంది? అది కాకుండా ఈ రాష్ట్రంలో మీరు మత పంచాయతీలు పెట్టి ఉత్తరప్రదేశ్ లో మొన్ననే చూసినాం, ఒక అంబేద్కర్ గారి ఫోటోను తగలబెట్టిండు.
అవును
అటువంటి కల్చర్ ఇంకా తీసుకురావాలనుకుంటున్నారు. అంబేద్కర్ గారి ఫోటోను తగలబెట్టిండు చూసారా మీరు? అనిల్ మిశ్రా అనేటువంటి ఒక బ్రాహ్మణ జడ్జి లాయరు.
అవును అవును.
అవి అటువంటి కల్చర్ ఉత్తరప్రదేశ్ లోనే ఇంకా మన ఏమంటారు మనీషా వాల్మీకిని చంపారు, ఆ లేకపోతే అంబేద్కర్ గారి విగ్రహాలను తగలబెడుతుర్రు. రోజు దళితుల మీద, క్రైస్తవుల మీద, ముస్లిం మైనారిటీల మీద, బీసీల మీద బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కువ దాడులు జరుగుతా ఉన్నాయి.
చివరిగా ఏం చే అసలు వీళ్ళ ఉద్దేశం ఏ ఏమై ఉంటుంది శ్యామ్? ఏం చేయి?
ఒకటే ఒకటే ఇక్కడ ఉన్నటువంటి సంపద మీద గుజరాతోడు మార్వాడోడు కన్నేశాడు అని ఇంతకుముందు చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నాం. ఈ తెలంగాణలో మన ప్రాంత బిడ్డలు కాకుండా ప్రాంతేతరులు వచ్చి ఇక్కడ మత పంచాయతీ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ భావజాలం, తెలంగాణ ఐడియాలజీ ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ఈ రోజు మతోన్మాదాన్ని ఎక్కించి ఇక్కడ మత కలహాలు సృష్టించాలి అనేటువంటి కోణంలో వీళ్ళు పనిచేస్తా ఉన్నారు. వీళ్ళ వెనకాల పెద్ద పెద్ద శక్తులు ఉన్నాయి. వాళ్ళు ఎవరు ఏంది అనేది దేశ ప్రజలు అంటే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ తెలుసు. ఇదంతా నరేంద్ర మోడీ గారు లేకపోతే అమిత్ షా గారు, జేపీ నడ్డా గారు ఇదంతా కుట్రలో భాగంగా చేపిస్తున్నట్టు నాకైతే అనుమానంగా ఉన్నది. కాబట్టి ఇటువంటి వాళ్ళ పైన తక్షణం ఎవరైతే మన సామాజిక ఉద్యమకారులు ఉన్నారో వీళ్ళందరి పైన మనం తిరగబడి వీళ్ళు చేసేటువంటి కుట్రల్ని కుతంత్రాలను బట్టబయలు చేయకపోతే కనుక మన తెలంగాణ అని గుజరాతోడు మళ్ళా సంచులు వేసుకొని జేబులు వేసుకొని పోయినట్టు పోతాడు. ఈ రోజు చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ లో ఎటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఆ గతంలో కనుక ఏదో నెయ్యి విషయంలో మెట్లన్నీ కడిగిండు, వెంకటేశ్వర స్వామి ఆ ఆలయ విషయంలో ఏదో పాపం జరిగిందని.
అవును
మరి అదే చంద్రబాబు అదే వెంకటేశ్వర స్వామి టెంపుల్ నిన్న ఒక తాగుబోతు సన్నాసి వాడు తాగి గుడెక్కిండు, చూసిరా మీరు?
అవునవును
మరి దానికి ఎవరు బాధ్యత వహించాలి? అప్పుడు జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహిస్తే ఇప్పుడు ఎవరు వహించాలి భయ్?
అవును. ఖచ్చితంగా పాలకులే వాయించాలి ఈరోజు.
ఇప్పుడు ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి లేడు కదా అధికారంలో, మరి ఎవరు వహించాలి? కాబట్టి ఇలా ఇప్పుడు నువ్వు ఒకటంటే నేను ఒకటి అనాల్సి వస్తుంది. కాబట్టి మేమేమంటున్నాం, ఎవరి మతాన్ని వాళ్ళు విశ్వసించుకోండి, ఇక్కడ మత పంచాయతీలు పెట్టకండి. ప్రజాస్వామ్య విలువల కోసం జర్నలిస్టులైనా, సోషల్ యాక్టివిస్టులైనా, ఇంకెవరైనా సినీ గ్లామర్ ఉన్నటువంటి వ్యక్తులైనా, ఆటగాళ్ళైనా, పాటగాళ్ళైనా మాట్లాడండి, మేము ఆదరిస్తాం. క్వశ్చన్ చేయండి. క్వశ్చన్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ క్వశ్చన్ ని, ప్రశ్నని మీరు ఈ స్వీకరించేటువంటి ప్రయత్నం చేయండి తప్ప ప్రశ్నించిన వాళ్ళందరికీ దేశద్రోహులను ముద్రేస్తాం, ఇంకో వేస్తాం అనక అది మీ మీ విజ్ఞ మీ విజ్ఞతగా వదిలేస్తాం. అది ప్రజాస్వామ్యం అనబడదు. నరేంద్ర మోడీ గారు వచ్చి సుమారు పదిహేను సంవత్సరాలు అవుతుంది, పన్నెండు సంవత్సరాలు అవుతుంది, పన్నెండు సంవత్సరాలు అనుకుంటా కదా, పన్నెండు సంవత్సరాలు అయింది.
పన్నెండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు రన్నింగ్.
ఏం చేసిండో చెప్పండి. ప్రతి దానికి నెహ్రూ గారి మీద నెహ్రూ గారి మీద నూకకండి, రాహుల్ గాంధీ మీద బురద వేయకండి. రాహుల్ గాంధీ గారు, నెహ్రూ గారు ఇప్పుడేం అధికారంలో లేరు కాబట్టి మీకు ప్రజలు అధికారాన్ని ఇచ్చాడు. అద్భుతంగా పనిచేయండి. ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కానీ ఇంకోలే కానీ, మీరు కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏవైతే ప్రజా వ్యతిరేక విధానాలు ఉన్నాయో వాటి మీద క్వశ్చన్ చేయండి. అప్పుడు వాళ్ళు ప్రభుత్వమే కానీ రేవంత్ రెడ్డి కానీ వాటిని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేస్తారు తప్ప మీరు కూడా ఈ బీజేపీ మత్తులో పడకండి. అసలు బీజేపీ వాళ్ళకి అసెంబ్లీలో మైకులు కూడా ఇవ్వకండి. కట్ చేయండి.
Right Shyam, thank you.
Thank you.
ఇది ఏదైతే ప్రధానమైనటువంటి ఇష్యూలు కాకుండా మనకు సంబంధం లేని విషయాలను తీసుకొచ్చి వేరే రాష్ట్రాలకు తీసుకొని ఉన్నటువంటి సమస్యల్ని కూడా తీసుకొని వచ్చి తెలంగాణ మీద రుద్ది ఇక్కడ ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణలో హిందూ ముస్లిం పంచాయతీలు పెట్టి రాజకీయంగా లబ్ధి పొందాలని ఎవరు చూసినా వాళ్ళకి తగిన బుద్ధి ఈ తెలంగాణ ప్రజలు చెప్తారు. ఎందుకంటే తెలంగాణ ప్రజల్లో ఈ తెలంగాణ కల్చర్లోనే అన్ని మతాలు అన్ని కులాలు కలిసి ఉంటాయి కాబట్టి ఇకనైనా ఈ ఆంధ్రోళ్ళు అంతా కలిసి ఈ తెలంగాణ మీద నక్రాలు చేసి ఇక్కడ ఏదైనా అలజడులు సృష్టించే ప్రయత్నం చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదని మరొకసారి హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.